నమస్తే రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు Telugu Farmer Friend YouTube channel. ఈరోజు మన వీడియోలో మనకు పత్తిలో వచ్చే కలుపులను ఏ విధంగా నివారించుకోవాలి అనే విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న కాలంలో కలుపు అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. అదేవిధంగా మనకు ఆ కలుపు తీయడానికి ఇట్లా లేబర్ ఇట్లా మనకు వ్యవసాయం చేసే వాళ్ళు తగ్గుతూ ఉన్నారు. లేబర్ షార్టేజ్ కూడా చాలా అధికంగా అయిపోయింది. కావున మనకు ఈ పత్తిలో వాడవలసిన కలుపు మందుల గురించి ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు కలుపులో మనకు పత్తిలో కలుపు అనేది వచ్చినప్పుడు ఏంటంటే మనకు చిన్న స్టేజ్లో 2-3 ఆకులు ఉన్న దశలో అయితే మనము ఇట్విడ్ మ్యాక్స్ అనే గడ్డి మందు అనేది ఉండడం అనేది జరుగుతుంది. అంటే లైక్ గోద్రేజ్ వల్ల ఇట్విడ్ మ్యాక్స్ ట్రేడ్ నేమ్ తోటి ఇది మామూలుగా రకరకాల కంపెనీలో ఇట్లా మనకు డోజో సూపర్ అనే ఇట్లా రకరకాల కంపెనీలో మనకు అవైలబుల్ ఇట్లా ఉన్నది. దీంట్లో కనుక మనం టెక్నికల్ కనుక చూసుకున్నట్టయితే మనకు రెండు కాంబినేషన్తో ఇది ఉండడం అనేది జరుగుతుంది. ఆ రెండు ఏంటి అంటే ఒకసారి మనం చూసుకున్నట్టయితే పైరిథియోబ్యాక్ సోడియము 6%, అదేవిధంగా క్విజల్ ఫాప్ అనేది 4% మనకు ఉండడం అనేది జరుగుతుంది. ఈ క్విజల్ఫాప్ మిథైల్ 4% ప్లస్ దాంతోపాటుగా పైరిథోబ్యాక్ సోడియం, ఈ రెండు అనేది దీంట్లో మనకు ఉండడం అనేది జరుగుతుంది. ఇంకోటి విషయము, గడ్డి మందు ఎప్పుడైనా సరే కొట్టేటప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తప్పనిసరిగా మన పొలం అనేది పదన ఉండితి పదనైతే తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే పదనున్నప్పుడు ఈ గడ్డి మందులు అనేవి పనిచేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే పదనున్నప్పుడు గడ్డి మందు స్ప్రే చేసినప్పుడు ఆ పదనతో కిందికి పోయి ఆ వేరును అనేది చంపడం అనేది జరుగుతుంది. ఈ ఇట్విడ్ మ్యాక్స్ కనుక మనం చూసుకున్నట్టయితే మనకు ఒక ఎకరాకు కనుక చూసుకున్నట్టయితే 250 నుంచి 300 ml చొప్పున కలిపి పిచికారి చేసుకోవాలి. అంటే దాదాపుగా మనకు ఒక స్ప్రే పంపుకు 30 ml చొప్పున కలిపి పిచికారి చేసుకోవాలి. మార్కెట్లో దీని రేటు దాదాపుగా చూసుకున్నట్టయితే 1600, 1700, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా కంపెనీ బట్టి ఇట్లా దీని రేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మన పత్తి చేనులో వచ్చే మామూలు తోటకూర, అడవితో మామూలు తోటకూర వీడ్ అని ఉంటుంది, దానికి పనిచేస్తాయి. అదేవిధంగా దొంగ వరి ఉంటుంది కదా, అటువంటి దానికి పనిచేస్తుంది. ఇంకోటి మనకు గల్జరాకు మరియు పిండుకూర వంటి వాటిపైన ఇది పనిచేయడం అంతే. అదేవిధంగా నల్లగరిక వీటిపైన ఇది పనిచేయడం అనేది జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి గునుగు, వీటిపైన పనిచేస్తాయి. కాకపోతే ఏంటంటే ఈ ఇట్విడ్ మ్యాక్స్ గుర్తించుకొని చిన్న దశలో మన గడ్డి అనేది 2-3 ఆకులు ఉన్న దశలో మనకి ఇది పనిచేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ కొంచెం ముదిరిందనుకో ఇది అంత పెద్దగా ప్రభావం చూపవచ్చు. కాకపోతే గడ్డి నీకు కొంచెం కొంచెం నీకు ఎండిపోయినట్టు అనిపించి మళ్ళీ రావడము అటువంటి సమస్య అనేది మనకు ఉండడం అనిపిస్తుంది. ఒకవేళ బాగా మరీ ముదిరింది అనుకుంటే ఏంటంటే ఈ కాంబినేషన్ కెమికల్ కాకుండా సింగిల్గా దొరికే కెమికల్స్ ఉంటాయి. అంటే ఇదే మనకు పైర్థోబ్యాక్ సోడియము 10% ప్లస్ దీంతో కాంబినేషన్గా క్విజాల్ఫాప్ ఇథాల్ అనేది 5%. డిఫరెంట్ డిఫరెంట్ ఈ రెండు ప్రోడక్ట్లు దొరకడం అనేది జరుగుతుంది. మన పైర్థోబ్యాక్ సోడియం ఏంటంటే లైక్ హీట్ వీడ్ అనే ట్రేడ్ నేమ్తో ఉంటుంది. అది వేరే రకరకాల కంపెనీలో ఇట్లా ఈ పైరిథోబ్యాక్ సోడియం అనేది ఉండడం జరుగుతుంది. దాంతో పాటు ఏంటంటే క్విజాల్ఫాప్ ఇథైల్ అనేది 5%. ఇది ఇట్లా రకాల కంపెనీలు ఉంటుంది. మామూలుగా దాని అయితే టర్గా సూపర్ నేమ్తో ఉంటుంది. ఈ రెండు కలిపి కొట్టుకున్నట్టయితే కొంచెం ముదిరినా కానీ ఈ మనకు గడ్డి అనేది పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సేమ్ ఈ రెండు కలిపి కొట్టినట్టయితే మనకు ఈ పిండి కూర, తుంగ మరియు దొంగవరి, తుంగ కాదు దొంగవరి, మరి అదేవిధంగా నల్లగరిక, గునుగు ఇటువంటి పోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇట్లా ఎప్పుడైనా సరే గడ్డి మందులు ఎప్పుడైనా సరే వేరు వ్యవస్థ మరీ ఎక్కువ బలంగా అయిందనుకో, వీడి యొక్క అంటే ఈ కలుపు యొక్క వేరు వ్యవస్థ బలంగా అయిందనుకో ఎటువంటి గడ్డి మందు ఇట్లా పనిచేయవు దాదాపుగా అయితే. ఈ రెండింటి మన కాంబినేషన్ కలిపి కొట్టినట్టయితే మనకు పైరిథోబ్యాక్ సోడియం ఏంటంటే ఒక స్ప్రే పంపుకు 25 ml వేసుకోవాలి. మామూలుగా ఈ క్విజాల్ఫాప్ ఇథైల్ ఏమో ఒక స్ప్రే పంపుకు 30 నుంచి 40 ml. ఈ రెండు మిక్సర్ కాంబినేషన్తో మనము కలిపి కొట్టినట్టయితే మనకు పత్తిలో వచ్చే దాదాపుగా అన్ని రకాల గడ్డి జాతుల్ని మనము నివారించడానికి చాలా ఆస్కారం అనేది ఉంటుంది. అదేవిధంగా మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు గడ్డి మందు ఎప్పుడు కొట్టినా సరే మన చేనులో సరైన తేమ ఉంటేనే కొట్టండి. తేమ లేకపోతే గడ్డి మందులు అనేది పనిచేయడం అనేది జరిగేది. ఈ సింగిల్ కొట్టినా అదే 1500 1600 అయితే, ఈ రెండు కలిపి కొట్టినా కానీ 1500 1600 అయితే. కాకపోతే ఇప్పుడు ఆ రెండు హిట్విడ్ మ్యాక్స్ అంటే లైక్ పైరిథోబ్యాక్ సోడియం ప్లస్ క్విజాల్ఫాప్ కాంబినేషన్ ఉన్నది ఏంటంటే కొంచెం ఎక్కువ ముదిరినాక పని చేయకపోవడం అనేది జరుగుతుంది. ఈ రెండింటి కాంబినేషన్ కొట్టినప్పుడు కొంచెం ముదిరినా పనిచేస్తుంది. ఒకవేళ ఇక మామూలు అయితే ఒక కూలోళ్ళు దొరికిరు లేదో ఎడ్లుని గుంటుగా కొట్టుకున్నట్టయితే ఈ గడ్డి మందులు వాడకపోవడం మంచిది. ఎందుకంటే గడ్డి మందులు ఎప్పుడైనా సరే మన నేల గిట్ల డ్యామేజ్ చేసి నేలలో ఉండే తేమ శాతాన్ని ఇట్లా గుంజేస్తూ ఉంటాయి. కానీ ఇది గిట్ల మన క్రాప్కి ఇండైరెక్ట్ గిట్ల ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. కాకపోతే మన లేబర్ అవైలబిలిటీ ప్లస్ మనకు ఎడ్లు ఉన్నట్టయితే దంతే కానీ గుంటిక లాంటివి కొట్టుకొని చదును చేసుకున్నట్టయితే ఇంకా మరీ అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఈ ప్రజెంట్ ఉన్న కాలంలో లేబర్ షార్ట్ అనేది చాలా అధికంగా ఉంది. కావున ఈ గడ్డి మందుల గురించి మనము చర్చించుకోవాల్సి వస్తుంది. చూసారు ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకు పత్తిలో వాడాల్సిన కలుపు మందులు, ఒకవేళ ఆల్రెడీ మీరు వాడేటట్టయితే రిజల్ట్ ఏ విధంగా ఉంది, ఏ కంపెనీ అవైలబుల్ ఉన్నాయి, అవి ఇట్లా మెసేజ్ చేయండి. ఇది వేరే మన ఇతర రైతు సోదరులకి ఇట్లా ఇది ఉపయోగపడడం అనేది జరుగుతూ ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వ్యవసాయ సంబంధిత విషయాల గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ఇట్లా రావడం జరుగుతూ ఉంటుంది.